దేవి శరన్నవరాత్రిలో గత ఏడు రోజులుగా ఏడు అవతారాలు దాల్చి భక్తులను కరుణించిన కనకదుర్గమ్మ జన్మాష్టమి సందర్భంగా తన నిజ స్వరూపమైన దుర్గాదేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిస్తున్నారు. దుర్గమ్మ అమ్మను దర్శించుకునేందుకు భక్తులు తెల్లవారుజాము నుంచే ఆలయంలో క్యూలు కట్టారు.
దుర్గమ్మను తలుచుకుంటే సర్వభయాలు తొలగిపోతాయి. దుర్గతులను నాశనం చేసే దుర్గమ్మ నామస్మరణకే అంతటి శక్తి ఉంటే ఇక అమ్మను దర్శించుకుంటే దుర్గతులైనా తొలగిపోతాయి, విజయాలు సిద్ధిస్తాయి. అష్టమి తిథి నాడు రురుకుమారుడైన దుర్గముడనే రాక్షసుణ్ణి సంహరించి లోకాలన్నిటికీ దుర్గతులను తొలగించి ఇంద్రకీలాద్రిపై అమ్మవారు నిలిచారు. దుర్గముణ్ణి వధించిన అష్టమి దుర్గాష్టమిగా మారిపోయింది. రాక్షసవధ సమయంలో ఉగ్రంగా మారిన దుర్గమ్మ అదే వదనంతో ఇంద్రకీలాద్రిపై ఉన్నారు. ఉగ్ర దుర్గమ్మను దర్శించుకునేందుకు భక్తులు భయపడుతున్న తరుణంలో జగద్గురువు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని దర్శించి పూజలు చేసి అమ్మను శాంతింపజేసి శ్రీచక్రం ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఉగ్రదుర్గమ్మ చల్లని తల్లిగా మారి భక్తులను కరుణిస్తోంది. దుర్గాష్టమిన తిరిగి దుర్గమ్మ తన అసలు రూపంలో శార్దూలమెక్కి చేతిలో త్రిశూలాన్ని ధరించి శక్తి స్వరూపిణిగా దర్శనమిస్తోంది. అమ్మవారిని ఈ రూపంలో దర్శించి భక్తులు తరిస్తున్నారు. తమ దుర్గతులను నాశనం చేయాల్సిందిగా మొక్కుతున్నారు.
జాతవేదసే సునువామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వా నావే వసుంధుందురితాత్యగ్నిః. అమ్మవారు ఇక్కడ దుర్గమాసుర సంహారం చేసి ఇక్కడ దుర్గగా వెలిసింది. ఈ రోజు దుర్గాదేవి యొక్క జన్మాష్టమి, ఆ జన్మ తిథి అయినటువంటి రోజు విశేషమైనటువంటి రోజు. ఈ రోజు కనుక అమ్మవారిని దర్శించుకుని అర్చిస్తే మనకి ఉన్నటువంటి శత్రువులందరూ కూడాను నశించి సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. అందరూ అందరూ కూడాను అమ్మవారిని దర్శించుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందవలసిందిగా మనవి. జై దుర్గా భవాని.
అష్టమి తిథులు ఈ రోజు మధ్యాహ్నం వరకు మాత్రమే ఉన్న నేపథ్యంలో అమ్మవారు ఒంటి గంట వరకు దుర్గ అలంకారంలో ఉంటారు. ఆ తర్వాత నవమి తిథి ప్రవేశించిన వెంటనే మహిషాసుర మర్దిని అలంకారం ధరింపజేస్తారు. మూడు గంటల నుంచి అమ్మవారు మహిషాసుర మర్దినిగా భక్తులకు దర్శనమిస్తారు.